శ్రీమాత్రే నమః. మనం ఏ సందర్భంలోనైనా సరే, ఇంట్లోనైనా గుడిలోనైనా, గృహప్రవేశానికి అవ్వచ్చు, ఎక్కడ ఏ సందర్భానికి తగినప్పుడైనా సరే పొంగల్ చేసే విధానం ఈ విధంగా ఉండాలి. ముందరగా స్టవ్ మీద నీళ్లు చల్లుకోవాలి, అంటే స్థల శుద్ధి చేసుకోవాలి. మనం ముందర వాళ్ళు వంట చేసుకుని వెళ్తారు గుళ్ళల్లో అయితే, ఇంట్లో అయితే కూడా ముందర వంటకం వండుకున్నాము అంటే ఆ స్టవ్ ఎంగిలి పడినట్టు అవుతుంది కదా. అందుకని కుక్క చుక్క నీళ్లు చిలకరించుకొని తర్వాత పాత్ర పెట్టిన తర్వాత మనం ఏ దేవీ దేవతకైతే వంట ప్రసాదం రెడీ చేస్తున్నామో వారికి నమస్కారం చేసుకోవాలి. ముందర వినాయకుడికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత మనం ఎవరికైతే చేయాలనుకుంటున్నామో, ఎందుకోసం చేయాలనుకుంటున్నామో అది కూడా సంకల్పం చెప్పుకొని ప్రసాదం రెడీ చేయాలి. ప్రసాదం రెడీ చేసేటప్పుడు ఆ స్టవ్ మీద అది ఉడుకుతుంది కదా, ఈ స్టవ్ మీద ఇది చేసుకుంటాను అని మాట్లాడటం అవన్నీ చేయకుండా ఆ మంత్రం చేసుకుంటూ గనక అది అనే పొంగలిని పదం కూడా పలకకూడదు. ప్రసాదం ఉడుకుతుంది, పొంగలి ఉడుకుతుంది స్వామివారికి అమ్మవారికి భావన ఈ విధంగా ఉన్నట్లయితే కనుక మీకు అది ప్రసాదము పంచామృతం కన్నా కూడా రుచిగా వస్తుంది. చాలా చాలా వైబ్రేషన్స్ వస్తాయి అందులో. అందుకే ఎప్పుడూ కూడా ఒక పని చేసేటప్పుడు ఆ పని మీదే శ్రద్ధ పెట్టాలి అంటారు. శ్రద్ధ పెట్టినప్పుడు మీరు మంత్రంతో చేసుకుంటూ కాన్సన్ట్రేషన్తో చేసేటప్పుడు అసలు సహజంగా ఒక రకమైన రుచి వస్తుంది, ప్రశాంతత ఉంటుంది దాంట్లో. అంతేగాని ఇటువైపు పొంగల్ రెడీ చేసుకుంటూ అదే ఉడుకుతుందని, ఇటువైపు వంకాయ కూర చేసుకుంటూ, ఇంకోవైపు ఫోన్లో మాట్లాడుకుంటూ, ఇంకోవైపు ఇంట్లో వాళ్ళకి ఏదో వాదన జరుగుతుంటూ ఇది ప్రసాదం అవ్వదమ్మా. ప్రసాదము అంటే ప్రసాదాన్ని ప్రసాదంగానే తయారు చేసినప్పుడు స్వామివారికి చేరుతుంది, మీ సంకల్పము నెరవేరుతుందని భావించాలి. Thank you all.